ఇట్లా పెడుతుంది పెద్ద బొట్టు పెట్టిన.
ఉమ్.
ఏ కాదు, దా.
పెద్దగా ఆయన కట్టు.
ఉమ్.
రెడీ.
ఉమ్.
అదే
ఇది ఎక్కడ ఉల్టా కడుతున్నా.
ఉమ్.
చక్కగా కూర్చో. ఇంకో కూర్చోండి.
కట్టు.
ఇది ఈ కాదు.
ఉమ్.
వేసుకుంది.
వస్తారని భార్గవి రావచ్చు కదా, భార్గవి రావచ్చు కదా. ఓ.
మేము మూడు నాలుగు సార్లు వచ్చినాము వచ్చినాము మా మమ్మల్ని.
మా సుశీల పెద్దమ్మ,
పెద్దగా ఆయన కట్టు.
సుశీల పెద్దమ్మ రావచ్చు కదా భార్గవి మమత.
ఉమ్.
పెద్దమ్మ ఉంటుంది.
పట్టుకో, ఇలా పట్టుకో.
పెద్దగా ఆయన.
ఈ- ఈడ కొట్టు ఫోటో, ఈడ కొట్టు.
ఓహో,
శివనా అబ్బో.
పెట్టుకుంది.
ఎవరు?
అది చూడు శివ, ఈ అక్క దగ్గర.
ఎవరు?
ఈషా స్మైల్.
నేను చెప్పిన కట్టుకోవాలి.
ఓ, చూపించింది కదా. అంటే ఇది మీ పెద్ద అక్క ఉన్నట్టుంది. మూడు వందల పాప
లడ్డు పెట్టు, లడ్డు పెట్టు.
నాకు లడ్డు వద్దు.
అది అది అది
నాకు లడ్డు ఇష్టం లేదా జ్యూస్.
ఆ బోరంటే
ఏ తప్పుడా ఆగు.
నువ్వు ఉమ్, పట్టు. ఉమ్.
దాని బకెట్ అది ఒక కలిపి లోపల ఇక నా దగ్గర పెట్టు చూద్దాం.
చూడు ఈషా, ఈషా ఇటు చూడు నాన్న. అక్క చేయబట్టుకో.
ఎవరు
కర్ణ ఇటు చూడు నాన్న.
ఇకరా రా. ఇక చేతుల మీద పెట్టు.
ఇట్లా వెళ్ళి పెట్టు, జాగ్రత్త.
అది
కర్ణ ఇటు చూడు నాన్న. ఉమ్.
ఇది గంజి ఫ్యాన్లు పెట్టు.
ఎప్పుడైనా ఏంటంటే
బాగా చేసుకుంటా.
ఎడ చేయకాడు.
కుడి చేయి ఎడమ చేయి చూడు.
నీకు కట్టాలి.
నువ్వు ఎడమ చేయి పట్టుకోవాలి, నేను కుడి చేయికి.
మెల్లగా ఎక్కువ ఎక్కువ నాయన చేసి ఇట్లా అంటున్నాడు.
ఇంకేమైనా కాదు. వీడియో కాల్ ఎందుకు పిన్ని? వీడియో కాల్ చేయవా మామయ్య?
కదా.
వీడియో కాల్ ఎందుకు పెడతా? వీడియోలో పెడతా.
అది పెట్టకు మమత. సరే.
మెత్తగా ఇందాక కొత్త పెట్టాలి.
బయట
నువ్వు వచ్చినా
పెట్టాం పెట్టే.
ఈ ముగ్గురు
అయ్యి ఉండని.
మమత, నువ్వు కూడా కట్టుకోవాలి. ఈ మావాడు మా కన్నా కట్టదా ఇంకే.
బండి ఆన్ చేసుకో.
శివ అది ఎవరికి ఫోన్ చేస్తున్నావు? అరే
కట్ చెయ్యి.
ఇక్కడ మనుషులు అర్థం కాదు నువ్వు.
అంటే మూడే ఇక వెళ్ళకుండా
అన్నం బియ్యం నానబోయిపో, బియ్యం నానబోసిరా, ఇంక మా మనకు కడుతుంది ఈమె.
అంటే మూడే.
మోతాదు ఇంత పోయకమ్మా.
దీపావళి ఎంత మంచిగా పెట్టు.
గిన్నెలన్నీ పెట్టిరే, గిన్నెలు
చూడండి.
స్టీల్ గిన్నెలు
నేను
స్టీల్ గిన్నెలు ఇట్లా
గల ఉండపోయినా మరి
గిన్నెలు మరి ఎట్లా మనకు?
గిన్నె ఇదేందే ఎక్కిందా?
అది మిఠాయి పెట్టుకుని మీరు పెట్టిందా?
కాదు, గిన్నె కాదు, గిన్నెలు
కొంచెం అయింది, కొన్ని గిన్నె
మరి మేమేమనుకోవాలంటే
అరే అన్నానికి ఒకటే గిన్నె తీసుకుపోయిందే.
అలా ఉన్నాయి పెద్ద అంటే
లేవు. మరి ఇంకో గిన్నె
రెండు సార్లు
అవతల ఉన్నాయా?
అన్ని రాఖీలు
అవతల
లేవు.
నేను ఇప్పుడే తింటున్నా మీ మిఠాయి. నిన్న నిన్న తింటా.
రోజే అవుతుంది. ఇట్లా పట్టుకోవే.
పైసలు తీసుకోరు.
అది ఎవరు ఎవరు
ఇక మనం లేవు, వాళ్ళు కూకుంటారు.
శివ కూర్చో.
మీరు ఇప్పుడు నేను కట్టాలి అలాకి.
పైసలు చిల్లర పైసలు
జరాగు అట్ని అట్నే
లే నడు నడు.
పైసలు తెచ్చుకోరు.
మంచిగా నువ్వు పెడితే పెడితే ఏమవుతుంది?
మనం
పెద్ద పైకి పెడుతున్నా.
పైకి వెళ్ళే బొట్టు మీద
మంచిగా పెట్టిన పిన్ని మధ్యలో వీడియో ఆపొద్దు.
పెట్టు పెట్టు పెట్టు.
ఇప్పుడు అప్పుడు తప్ప గిట్ల పట్టు కానీ
ఈయన పెట్టుకొని
చలే పెట్టు.
నేను తీస్తావు.
నీకు తీయరాదు.
కట్టు,
జరాగు
ఉల్టా పల్టా పెట్టి జర మెల్ల టెన్షన్ పడకు.
మెల్లగా కట్టు,
అవ పూసలు పూసలు ఒక లూజు కట్టు మరి.
నువ్వు పట్టుకో.
కట్టు.
గట్ల నువ్వు లేయా.
ఉండు.
అవును,
చూడు.
నువ్వు కూడా ఇవిడమ్మా అక్క. వచ్చాను,
నాకు దిప్ప
మీరు కూడా వాడుతారు.
నేను కట్టున్నా
అటు
రాకి అట్టి అట్టిందా?
రెండు
శివ పడ్డది.
వంగే తల్లి, బో తల్లి,
ఫోటో సార్
ఈడ కొట్టు ఫోటో, ఈడ కొట్టు.
ఇట్లా దూరం పెట్టండి,
నువ్వు కట్టుకున్నాక తిక్కల్లానా?
ఒక నిమిషం ఆగురా ఆగురా.
ఇట్లా దూరం నువ్వు కట్టుకోవాలి.
నేను కట్టతే
కట్టరా కర్ణ, నువ్వు కట్టు, మంచిగా కానొస్తాను కట్టు.
ఫోటో తీ ఒకటి. ఫోటో తీయాలా?
ఆమెతో కట్టి ఈమె రాఖీ కట్టాలిగా. నీ మంచి రాఖీ కట్టు నాన్న.
కర్ణా see here,
కట్టండి కట్టింది.
మన ఈ రాఖీలేవి ఈ లడ్డుది.
Karna see here. ఏ అన్న
కడుతుంది.
దాన్ని ముడి తిప్పుతుంది దాన్ని ఇది ఇప్పుడు
ఏమో కూడా తిప్పు తిప్పు పెట్టు.
కట్టనీకి
ఆగం ఆగం
పట్టుకో.
స్వీట్ తిన పెడతానా?
మానేసి
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, స్వీట్ పెట్టు,
గదిలో పెట్టనా?
పెట్టు,
పెట్టినా గన్న కనుకోడు.
ఎందుకు రెండు విభూ విభూతి తీసుకురా,
ఏడ పెట్టుకున్నావు?
పెట్టుకున్నా కానీ పెట్టు, బొట్టు పెట్టు,
లేకపోతే విభూతి తీసుకురా పెట్టు.
బొట్టు పెట్టు. పిన్నికి నువ్వు కూడా ఇగో ఈ స్వీట్ పెట్టు.
మంచిగా అంటలే.
ఆవిడ నాకు పెట్టరా, ఆవిడ మీరు నాకు పెట్టలేదు. కర్ణ నాకు పెట్టు, ఏ కర్ణ
ఇక కూసో ఇక.
ఏ
నాకు పెట్టు,
ఏ బొట్టు
వెన్నెల గట్టు వెన్నెల
ఏ బొట్టు పెట్టాలి.
ఫోటో ఎట్లా దింప?
పెట్టు, పిన్నికి పెట్టు.
మమ్మీని కట్టమను, నువ్వు కట్టినా
ఫోటోనే దింపనిస్తలేరు ఇక, నేనెందుకు ఇలా?
ఇక్కడ మధ్యలో కింద కొట్టు.
మరి దింపుతలే అటు.
అలా ఇది మంచిగా కూర్చోండి అన్న, కూర్చోండి. ఇటు పక్కన చేయ మమత, ఉత్తరం పక్కన చేయి.
మమ్మీ ఇజ్జుడు మమ్మీ
ఓకే. ఆ లైట్ బంద్ చేయరా, లైట్ వస్తుంది,
ఇగో చెల్లె కట్టు నాన్న, చెల్లె కూడా కట్టినా.
మమ్మీ మమ్మీ గట్టు.
లైట్ వస్తుంది.
ఏ చెల్లె కట్టు, చెల్లె కట్టు.
ఒక రాఖీ ఒక రాఖీ అంటే
నువ్వే కట్టు, నువ్వే కట్టు, నువ్వే కట్టు.
ఇస్తూనే
కాదు, గిరి రేఖలు కట్టుకుంటా, దూది రేఖలు అయితే వస్తున్నాయి, మంచి రేఖలు అయితే కై వస్తాయా?
ఇంకా
ఇగో ఇది బాబాయ్కి కట్టు.
ఏ బాబా అయితే అదక
ఇగో ఇది, ఇగో ఈమె మా కర్ణ.
కన్నా ఒకసారి ఈషా చేయి పట్టుకో, కనిపిస్తలేదు. వెళ్ళాక ఫోటో సరిగ్గా రాలే. పట్టుకో, ఈషా చేయి పట్టుకో.
నువ్వు చేతులు పెట్టు దింపిన చాలా.
ఇట్లా రాఖీ కట్టినట్టు పట్టుకో, రాఖీ కట్టినట్టు,
ఉండని కర్ణ తీసుకురా.
నువ్వు ఇటు పడాలి, అటు పో.
రాఖీ కట్టినట్టు ఇట్లా రెండు చేతులతోటి పట్టుకో,
అటు వెనుక పట్టు.
ఇట్లా పట్టుకో, రెండు చేతులు పట్టుకో.
రెండు చేతులతోటి పట్టుకో.
రెండు చేతులు.
ఓకే.
ఇక ఇది బాబాయ్ అని చెప్పి ఇయ్యి కిందికి ఇయ్యి ఇయ్యి సైకి ఇంటికి పోయినాక కాదు.
సరే బాబాయ్గా
అది పెట్టుకోమంత.
ఇట్లా చేతులు అంట పెట్టుర్రు ఒకసారి, మళ్ళీ పెట్టుర్రి.
అందరు అన్న పెట్టు. ఆగు,
నువ్వు కూడా పెట్టు.
అలాగే
ఏ గట్ల ఎట్లా పెడతారా?
రాదా
వస్తుంది వస్తుంది
అట్లా పట్టుకోవద్దు.
నాకు వస్తారా?
అమ్మ నువ్వు మధ్యలో కూడా
వస్తుంది.
అమ్మ
అలాగంటే మంచిగా అందరు అందరు ఎగ్గి ఇదే
వీడు
బోర్లా
ఇట్లా కొంచెం వెనకకు
అది ఎంతరా?
లూజ్ ఉందిరా.
లూజ్ కాదు.
ఇది చెయ్యి ఈడ పెట్టకు అట్లా కర్ణాక
నువ్వు పడాలి. వాళ్ళు నలుగురు పడ్డారు.
వెనక వెనక.
జరా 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 వద్దాకరా.
ఇప్పుడు ఇది వచ్చినాక గీడ ఇట్లా కొట్టు, గీడ ఇట్లా కొట్టు.
నువ్వు కూడా పడాలి. కన్నా ఇటు చూడరా.
అటు చూడు, అటు చూడు, అమ్మమ్మ దిక్కాన
నువ్వు పట్టు పారుగా.
పెట్టు. చేతులు అంటే ఇట్లా పెట్టు.
ఈషా నేను కూడా పెట్టుకో.
ఇంత కేడవుతున్నావు.
ఏమవుతానే రా.
చెప్పిన కానీ
చెప్పు,
ఇది చూడు నాయన,
నువ్వు ఇటు కాదురా, నువ్వు నా దగ్గర కాదు.
అటు చూడు, ఆ ముఖం చూడు.
ఆమె కట్ట ఏమన్నా చెయ్యి ముందు పెట్టే, ముందు పెట్టు.
నువ్వు కూర్చో.
అటు అటు తక్కువ. నువ్వు మంచిగా మీదికెళ్ళి పెట్టుకో చెయ్యి.
నువ్వు కూర్చో.
నువ్వు మీదికెళ్ళి కట్టుకో, మీదికెళ్ళి
ఇది చూడు మమ్మీ
అరే చూడు, ఏమే
కట్టు కట్టు కట్టు, ఇట్లా కట్టు.
కడుతుంది కదా.
అట్లా కట్టు. ఇప్పుడు
పడ్డది.
పట్టుకున్నా ఈ ముళ్ళు పట్టుకో. చూడు,
రెండు చేతులతో పట్టు, రెండు చేతులతో పట్టు, రెండు చేతులతో.
ఈషా
ఇప్పుడు చూడు, స్మైల్.
కాదు, ఆమె నన్ను పెట్టాల్సింది.
పట్టుకో, నువ్వు పట్టుకోరా.
నాకు అక్కడ ఇవా
పట్టుకోనా? అరే కుడి చేతితో పట్టుకో.
కుడి చేతితో పట్టుకొని ఏదో
మంగళం శ్రీ జనని మాయమ్మ మమ్మాయి చండి, మంగళం శ్రీ జనని మాయమ్మ, మంగళం శ్రీ జనని మాయమ్మ
అక్కడ చూడలే.
చూస్తుర్లేనా?
మమ్మాయి చండి, మంగళం శ్రీ జనని మాయమ్మ. ఓకే.
కింద పెట్టు, కింద పెట్టు,
పెట్టు
పెట్టు పెట్టు పెట్టు.
కింద పెట్టు.
ఆడ పెట్టరా, దాంట్లో పెట్టు.
పెట్టు, అట్లా పెట్టు.
ఇక్కడ ఒకటి పెట్టు.
చెల్లెకు కూడా పెట్టండి.
ఓకే, ఓకేనా? వంగు వంగురా,
ఆ, గట్లా కూర్చో.
అలా డాడీ అలా పలికెళ్తే అప్పుడు వెళ్ళింది చూడు.
ఆ, వాళ్ళకి మంచిగా అనిపించాలి. అది మొక్కు దేవుడి కాడ మొక్కి మొక్కు దేవుడి మొక్కు దడుచుకోరు.
మొక్కు. జరా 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 జరా,
మీరిద్దరు కలిపి ఆయనకు పెట్టుర్రి.
ఈషా ఇటు చూడు నాన్న.
అక్కడ చూడు.
రైట్ వచ్చింది.
ఓకేనా?
నవ్వు జరా, కాలు మొక్కి నవ్వు.
జర జరా జరా ఇంకా మీరిద్దరు
స్మైల్.
ఓకే,
కలిపి వాళ్ళిద్దరు ఆయన పెట్టు.
ఫోటో తీస్తురా?
మంచి మొక్క.
మంచిగా చదువుకోనే,
ఫోటో
మంచిగా చదువుకొని మంచిగా జాబ్ చేయాలి.
సీట్ రావాలి, సీట్ రావాలి ఫస్ట్.
అది లెక్క రాదా?
మంచిగా నువ్వు కూడాను మంచి చదువుకొని మంచి జాబ్ చేయాలి అని
మంచిగా చదువుకొని మంచిగా జాబ్ రావాలి. మంచి వదిన రావాలి, మంచి మేము ఎప్పటికీ మేము మమ్మల్ని చూడాలి.
ఆ మంచి కావాలి అన్నయ్య వాళ్ళు మొక్కు.
మంచిగా చదువుకోలేదు.
ఓకే,
వచ్చింది.
నువ్వు పెట్టానా?
పెట్టు, అయినా పెట్టు, పెట్టు.
పైసలు అన్ని వాటికి పట్టుకో.
ఇంకా పో,
కోటల గల్ల నింపుతుంది పైసలు కొంట.
నువ్వు దుకాణంలో పోవాలి.
చాలా
ఇయ్యరా.
తీసుకో.
వచ్చింది.
వచ్చిందా?
మనం నలుగురం తినాలా?
అదో పక్కన
లేట్.
అందరం ఒకటే.
పడు.
ఈ వంద రూపాయలు మామూలు.